ఫ్రెండ్స్, మోడీకి పొంచి ఉన్న ప్రమాదం, ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారని లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీహార్ పర్యటన సందర్భంగా ఆయనకు బెదిరింపు కాల్స్ వచ్చాయి. మోదీని చంపేస్తారని 35 ఏళ్ల సమీర్ కుమార్ రంజన్ బెదిరించాడు. ఈ విషయాన్ని తీవ్రంగా తీసుకున్న పోలీసులు బెదిరించిన వ్యక్తిని భాగల్పూర్లో అరెస్ట్ చేశారు. ప్రధానమంత్రి బీహార్ పర్యటన సందర్భంగా ఆయనను చంపేస్తామని బెదిరింపులు సమాచారం అందిన ఎస్ఎస్పీ కార్యాలయం పేర్కొంది. అయితే ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించి Bhagalpur senior superintendent of police, law and order deputy superintendent of police నేతృత్వంలో దర్యాప్తు కోసం ఒక బృందాన్ని ఏర్పాటు చేశామన్నారు. దీని తర్వాత సాంకేతిక ఆధారాలు ఆధారంగా బృందం ఆ వ్యక్తిని అరెస్ట్ చేసింది తెలిపింది. అయితే పూర్తి వివరాలకు వెళ్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2 రోజులు బీహార్ పర్యటనలో ఉన్నారు.